AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ముగ్గురు పిల్లలు ఊయలలో మాట్లాడిన వివరాలను చెప్పారు. వారిలో ఒకరు ఈసా నబీ అలైహిస్సలాం. మిగిలిన ఇద్దరు పిల్లలు బనూ ఇస్రాయిల్కు చెందినవారు. హదీసులో మొదట ఉల్లేఖించబడినవారు ఈసా నబీ అలైహిస్సలాం. ఈసా నబీ అలైహిస్సలాం శిశువుగా ఉన్నప్పుడు ఊయలలో మాట్లాడిన దృశ్యాన్ని మరియు దానికి సంబంధించిన సందర్భాన్ని పవిత్ర ఖుర్ఆన్ వివరిస్తుంది. అల్లాహ్ ఉద్దేశం ప్రకారం మరియం బీవీ రలియల్లాహు అన్హా ఏ పురుషుని జోక్యం లేకుండా గర్భం ధరించారు. ప్రసవం తర్వాత ఆమె శిశువుతో వచ్చినప్పుడు ప్రజలు ఆమెను ఆక్షేపించడం ప్రారంభించారు. వారు ఇలా అన్నారు, మరియం, నీవు చేసినది నిజంగా ఆక్షేపణీయమైన పని. ఓ హారూన్ సోదరుని తండ్రి చెడ్డ మనిషి కాదుని, తల్లి కూడా దురాచారిణి కాదు. మరియం బీవి శిశువు వైపు సూచించారు. వారు అన్నారు, ఊయలలో ఉన్న శిశువుతో మేము ఎలా మాట్లాడగలం? వారు చూస్తుండగానే శిశువైన ఈసానబి అలైహిస్సలాం ఇలా అన్నారు, నేను అల్లాహ్ యొక్క దాసుడిని. ఆయన నాకు వేద గ్రంథాన్ని ఇచ్చాడు మరియు నన్ను ప్రవక్తగా చేశాడు. ఈ సంఘటన ఈసా నబీ అలైహిస్సలాం యొక్క ప్రవక్తత్వాన్ని మరియు అద్భుతాన్ని వెల్లడించింది. రెండవదిగా ఉల్లేఖించబడినది బనూ ఇస్రాయిల్లో భక్తుడు మరియు మహానుభావుడైన జురైజ్ దగ్గర ఉన్న శిశువు. ఆయన ఒక ఆశ్రమాన్ని నిర్మించి అందులో నివసించేవారు. తనను చూడటానికి ఎన్నోసార్లు వచ్చిన తన తల్లిని ఆయన పట్టించుకోలేదు. ఎంతో బాధతో ఆ తల్లి తిరిగి వెళ్ళింది. ఆ తల్లి బాధ యొక్క నేపథ్యంలో ఒక వేశ్య ఆ మహానుభావుడిని అవమానించాలని నిర్ణయించింది. ఆమె ఒక గొర్రెల కాపరితో సంబంధం పెట్టుకుని శిశువును ప్రసవించింది. ఆ శిశువు మహానుభావుడిదని ఆమె వాదించింది. ఈ విషయం తెలిసిన ప్రజలు ఆయన ఆశ్రమాన్ని ధ్వంసం చేసి ఆయనను హింసించారు. ఈ విషయం తెలిసిన మహానుభావుడు ఆ శిశువును చూడమని కోరి శిశువు దగ్గరకు వెళ్లి తన వేలిని శిశువు కడుపులో గుచ్చి, శిశువాని తండ్రి ఎవరు అని అడిగారు. శిశువు ఇలా అన్నాడు, ఆ గొర్రెల కాపరి. దీనితో సత్యం విజయం సాధించింది. మూడవ శిశువు కూడా బను ఇస్రాయేల్కు చెందినదే. ఆ శిశువు తన తల్లి పాలు తాగుతుండగా ఒక వ్యక్తి గంభీరమైన వాహనంలో వెళ్తున్నాడు. అప్పుడు శిశువు తల్లి ప్రార్థించింది, అల్లాహ్ నా కుమారుడ్ని ఇతనిలా చెయ్యి. వెంటనే శిశువు ప్రార్థించాడు, అల్లాహ్ నన్ను ఇతనిలా చెయ్యొద్దు. ఆ శిశువు మళ్లీ పాలు తాగడం ప్రారంభించాడు. ఆ తర్వాత వారు ఒక బానిస స్త్రీ దగ్గర నుండి వెళ్లారు.
ప్రజలు ఆమెను కొట్టి వ్యభిచారం మరియు దొంగతనం ఆరోపణలు వేశారు. ఆమె నాకు అల్లా చాలు, ఆయన బాధ్యత వహించడానికి ఉత్తముడు అని చెప్పుకుంటూ ఉంది. అప్పుడు శిశువు తల్లి ప్రార్థించింది, అల్లాహ్ నా శిశువును ఈమెలా చెయ్యొద్దు. వెంటనే శిశువు పాలు తాగడం ఆపి ఆ స్త్రీ వైపు చూసి అల్లాహ్ నన్ను ఆమెలా చేయి అని ప్రార్థించాడు. మొదటి వ్యక్తి అహంకారిగా ఉన్నాడు, రెండవ స్త్రీ నిజంగా పవిత్రమైనది. ఈ ముగ్గురు శిశువులతో పాటు ఫిరోజ్ అరమనలో మాషితాబీ శిశువు కూడా మాట్లాడినట్లు చరిత్రలో ఉంది. అల్లా సుబ్హానహు వతఆలా మనకు మరింత జ్ఞానాన్ని పొందే అవకాశాన్ని ఇవ్వాలి. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షాల్లా మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దుఆతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.